మంచోడు మావాడు కూడా మంచోడు అన్న, మంచోడు మావాడు కూడా మంచోడు అన్న.
మంచోడు మంచోడనే మంచం కింద తీసుకెళ్ళిండు. మంచోడు మంచోడనే మంచం కింద తీసుకెళ్ళిండు.
మంచోడు మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవుర రాంబాబు.
అవసరానికి వస్తాడు అనుకుంటాం కానీ మంచోడు మంచోడు కానీ మంచోడన్నా కానీ మంచోడన్నా. అమ్మాయిల పొడి తిరుగుతాడు, అమ్మాయిల ఎక్కువ, అమ్మాయిల ఎక్కువ.
కానీ మంచోడు
మంచోడు మంచోడు. కేక్ కోస్తాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాడు. Lover boy, lover boy. ఇంటికాడ కొన్ని, కాలేజ్ లో కొన్ని, ఇంటికాడ కొన్ని, కాలేజ్ లో కొన్ని.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు
ఏం లేదన్నా మావాడు ఉంటాడు, బిజర్ తాగిండు ఒక రోజు, గుమ్మ అయిపోయిండు, గుమ్మ అయిపోయిండు.
తాగిన తర్వాత అమ్మాయి అంటాడు వాళ్ళ, తర్వాత అమ్మాయి అంటాడు వాళ్ళ.
చీ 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 చీ, కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి.
ఒక వీడియో ఇప్పుడు ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది.
వీళ్ళ వీడియో రావాల్సింది దానికన్నా ముందు, వీళ్ళ వీడియో రావాల్సింది దానికన్నా ముందు.
డ్రీమ్ వేసుకుందాం మరి వీళ్ళిద్దరు వస్తే ఎట్లుంటదా అని.
వీళ్ళిద్దరు వేసుకుంటే వీడిది వీనికి, వీడిది వీనికి, వీడిది వీనికి, వీడిది వీనికి.
అంటే కెమెరామెన్ ఆడి బ్రో, కెమెరామెన్ ఆడి బ్రో.
ఏడు రూపాయల ట్రిప్ అన్న, ఈ వీక్ క్యాన్సిల్ అయింది.
ఓకే.
నెక్స్ట్ వీక్ ఏమో చెప్పలేం.
గోవా అయితే ఆరు సంవత్సరాలు, గోవా అయితే ఆరు సంవత్సరాలు.
మాది ఎయిట్ ఇయర్స్ బాండ్ మాది.
So happy friendship day bro.
bro
అందరికి happy friendship day. నీ గురించి నువ్వేం చెప్తావు?
కలిసినప్పటి నుంచి దురదృష్టం తప్ప ఏం లేదు బ్రో. కలిసినప్పటి నుంచి దురదృష్టం తప్ప ఏం లేదు బ్రో. అందరు best friends.
సో నీ ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే వన్ వర్డ్ లో ఏం చెప్తావు?
వన్ వర్డ్ అన్న, ఏం చెప్తావు అన్న? అవలగాలు అవలగాలు.
Hi hello welcome to Sasi T V, నేను మీ ప్రశాంత్. అసలు friendship డే అంటే ఏంటి, మరి friendship డే గురించి అసలు ఏమనుకుంటున్నారు? ఇక్కడ ఉన్న కొందరు ప్రజలను కూడా అడుగుదాం. అంటే ఇక్కడ ఉన్న కొందరు యూత్ మెంబర్స్ ని కానివ్వండి, అలాగే కొందరు అంకుల్స్ ఆంటీస్ ని కానివ్వండి, అసలు వాళ్ళ friendship ఎలా ఉంది, వాళ్ళకు కూడా ఆ funny ఫ్రెండ్స్ ఉంటారు, అంటే బాండింగ్ అసలు చాలా ఎమోషనల్ ఫ్రెండ్స్ ఉంటారు. అసలు friendship అంటే ఏంటి అండ్ friendship ఎందుకు జరుపుకుంటారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. అండ్ నాకు తెలిసింది అసలు friendship ఎందుకు జరుపుకుంటారు అని అంటే పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్ అయితే ఈ మొదటి ఆగస్టు మొదటి ఆదివారాన్ని స్నేహితుల దినోత్సవంగా అయితే ప్రకటించడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అయితే ఇది ప్రకటించడం అయితే జరిగింది. ఆగస్టు మొదటి ఆదివారంలో అయితే ఈ స్నేహితుల దినోత్సవం అయితే జరుపుకుంటారు. సో ఇప్పుడు మనకి ఈ ఆదివారం అయితే ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. అలా అదే విధంగా ఇక్కడ ఉన్న కొందరి కొందరిని కూడా అడిగి చూద్దాము. చలో. Hi bro.
Hi అన్న.
ఏం పేరు హీరో?
వెంకట నా పేరు.
వెంకట. సో నీ ఫ్రెండ్ గురించి చెప్పాలంటే నువ్వేం చెప్తావు బ్రో?
ఇగో అన్న మా దోస్తాడు, థర్డ్ క్లాస్ కి చెట్టి దోస్తు, అవసరానికి వస్తాడు అనుకుంటాం కానీ మంచోడు మంచోడు.
మావాడు మూడు సంవత్సరాలు బడి దావత్ ఇస్తలేడు.
మూడు సంవత్సరాల నుంచి బర్త్డే దావత్ ఇస్తలేడు.
ఇస్తలేడు.
ఇస్తున్నా నేను అట్లా చెప్తారు వీళ్ళు.
ఇయ్యొచ్చు కదా బ్రో, friendship అంటే గింతే ఉంటది.
వస్తాడు.
గార్డెన్లు గార్డెన్లు
కేక్ కోస్తాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాడు, సాల్వ్ వేయించుకుంటాడు, సాల్వ్ వేయించుకుంటాడు, పత్తకున్నాడు అంతే.
ఆ, పత్తకుండా
పత్తకున్నాడు, దావత్ నుండే ఉండదు. మొన్ననే బండి కొన్నాడు, రాయల్ ఫీల్డ్ స్టాండర్డ్.
ఆ.
దావత్ దావత్ లేదు, ఏం లేదు, అంతే అయిపోయింది.
ఏం లేదు, అంతే.
కానీ మంచోడన్నా, కానీ మంచోడన్నా, అమ్మాయిల పొడి తిరుగుతాడు, అమ్మాయిల ఎక్కువ, అమ్మాయిల ఎక్కువ,
కానీ మంచోడు
మంచోడు మంచోడు.
ఆ,
అమ్మాయిల ఎక్కువ. ఏమనంటే బెస్ట్, ఏమన్నా బెస్ట్ అంటాడు, ఏమన్నా అమ్మాయి అంటే బెస్ట్ అంటాడు.
ఫోన్ పే, గూగుల్ పే ఏమైనా
ఆ అడుగుతాడు, స్కానర్లు పెడతాడు మంచిగానే.
నీకు కావాలంటే,
నాకు కావాలంటే స్కానర్లు పెడతాడు, అమౌంట్ కొట్టమంటాడు, ఆ తర్వాత ఫోన్ ఎత్తాడు, అంతవరకు.
ఆ. అంతవరకే.
ఏడు మంకో దోస్తానా, మంకో దోస్తానా. Jayan Kumar dancer, lover boy, lover boy.
Jayan
Lover boy.
ఇంటికాడ ఒకరిని, కాలేజ్ లో ఒకరిని, ఇంటికాడ ఒకరిని, కాలేజ్ లో ఒకరిని,
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరూ
డ్యూటీలో ఒకరిని మంచిగా మెయింటైన్ చేస్తాడు.
జస్ట్ ఏదో ఒక నలుగురు ఐదుగురు
నలుగురు ఐదుగురు.
వీడి గురించి చెప్పేది మొత్తం నా గురించి చెప్తాను, వీడి గురించి చెప్పేది మొత్తం నా గురించి చెప్తాను. లవర్ బాయ్ వీడా నేను అన్న చూడు ఎట్లున్నాడు.
సో మీ లైఫ్ లో అసలు మర్చిపోలేని మూమెంట్ అంటే ఏముంది బ్రో? మీ
స్కూల్ మూమెంట్ అన్న. మేము సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి జిగిరి దోస్తులం అన్న.
funny moment అది.
అప్పటికెళ్ళి ఇప్పుడు దాకా మేము ఏడు మంది ఎనిమిది మంది ఉంటాం. అప్పటికెళ్ళి ఇప్పుడు దాకా అంతే అన్న.
సో మీ best friends అంటే పెద్ద యూనిటీ అంటారు ఇంకా.
యూనిటీ అంటారు. ఉదయ్, శ్రీకర్, జయంత్, నవీన్.
సరే. ఆ, వాళ్ళు ఇక్కడ లేరు కదా, వాళ్ళ గురించి గలీజ్గా చెప్పాలంటే ఏం చెప్తావు?
గలీజ్ చెప్పడానికి ఏం లేదన్న, అంతా మంచిగా మా దాంట్లో అంతా మంచిగా ఉంటాం, తాగుతాం తిరుగుతాం, తాగుతాం తిరుగుతాం.
ఆ,
తాగుదాం మందు తాగుదాం తాగుదాం కలిసి ఊగుదాం.
ఎంజాయ్ చేస్తాం.
అంతే. తా- తా- ఆ, ఆ, ఒక తాగినప్పుడు మూమెంట్ ఎట్లుంటది బ్రో మీది? అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒక్కొక్కడు తాగనోళ్ళు ఉంటారు.
దాంట్లో ఒకడు ఉంటాడు తాగనోడు.
ఆ తాగనోడి గురించి మ- మనం మాట్లాడదాం first.
ఏం లేదన్నా, ఏం లేదన్నా, ఇగో
తాగనోడు.
ఆ,
తాగుతాడు, తాగిన తర్వాత అమ్మాయి అంటాడు వాళ్ళ తర్వాత అమ్మాయి అంటాడు వాళ్ళ.
చీ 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 చీ. కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి.
ఏం లేదన్నా, మా వాడు ఉంటాడు, బీజర్ తాగిండు ఒక రోజు, గుమ్మ అయిపోయిండు, గుమ్మ అయిపోయిండు, బీజర్ గుమ్మ అయిపోయిండు, వాడిని వీడిని తిట్టిండు.
శ్రీధర్కే. ఆ, ఆ.
అంతవరకే మనం దోస్తానంటే దోస్తాన.
ఎప్పుడైనా గొడవ పెట్టుకున్నారా తాగి?
తాగలేని తాగకుండా కూడా పెట్టుకున్నాం, తాగకుండా కూడా పెట్టుకున్నాం, మళ్ళీ కలిసిపోతాం మన కామన్ అంత దోస్తాను.
అంతే, తాగకుండానే పెద్ద గొడవ. ఆ, అంతే. కానీ ఆడవాళ్ళు తొందరగా కలవరు, కానీ మనమైతే
మనమైతే కలిసిపోతాం.
ఉండదు బ్రో మనకి.
అదే
నైట్ తాగాలి, పొద్దున్న కలవాలా.
బ్రో. అయితే ఇంకొకటి ఏంటంటే ఆ ఆ రోజు ఒక వీడియో ఇప్పుడు ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది. ఏంటంటే friendship అంటే ఇక అదేనేమో మరి ఇక అంటే ఎట్లంటే తాగి చాలా ఏదో
అవు. అన్న ఇగో అప్పటికెళ్ళి
అంటే అన్న ఫస్ట్ అన్న
న్యూడ్ న్యూడ్ వీడియో
అప్పటికెళ్ళి
ఫస్ట్ నేను చెప్తాను, ఫస్ట్ ఏమైందంటే వీళ్ళ వీడియో రావాల్సింది, దానికన్నా ముందు అంటే వీళ్ళ వీడియో రావాల్సింది, దానికన్నా ముందు
సంథింగ్.
ఆ వీడియో వచ్చింది, లేకపోతే ఇక వీళ్ళిద్దరు వీడియో రావాలి.
ఆ, ఏ- ఏ అది కాదు, ఏ వీడియో అంటే మినిమం డిగ్రీ ఉండాలి, అందుకే ఏ వీడియోనో కొంచెం క్లారిటీ.
జానీ చికెన్ వీళ్ళిద్దరు. ఏ వీడియో అంటే మందా మందా ఇప్పించి దావత్ ఇచ్చింది చూడు,
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చదివి ఉండాలి.
కాదు, ఇదేదో బాగుంది.
చెమట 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 వస్తుందని టీషర్ట్.
ఇదే ఉబ్బరిస్తుందని పైన
ఆ, ఆ. దాని మీద నీ ఒపీనియన్ ఏంది బ్రో మరి?
ఆ వీడియో. దాని మీద ఒపీనియన్ ఏంటంటే ఇక
అంటే వీళ్ళిద్దరు రావాలంటున్నా, ఒక ఒకసారి డ్రీమ్ వేసుకుందాం మరి వీళ్ళిద్దరు వస్తే ఎట్లుంటదా అని.
వీళ్ళిద్దరు వేసుకుంటే వీడిది వీనికి, వీడిది వీనికి, వీడిది వీనికి, వీడిది వీనికి.
మావాడు ఏంటంటే ట్రై చేద్దాం అనుకున్న వీడియో విన్నది.
ట్రై చేద్దాం అనుకున్నా బ్రో, వీడి మీద ట్రై చేద్దాం అనుకున్నా,
అంటే కెమెరామెన్ ఆడి బ్రో, కెమెరామెన్ ఆడి బ్రో,
వీడి మీద ట్రై చేద్దాం అనుకున్నా కానీ వీడి అలా దొరకలేదు, లేకపోతే వీడి అయిపోతుంది వీడియో.
అంతే.
అలాగో అప్పటికెళ్ళిగో వీళ్ళతో తాగుడు బంద్ చేసిన, నా తిరుగుడు బంద్ చేసిన, ఇట్లా చేస్తున్నారని తెలిసి భయపడుతున్నా.
ఆ.
ఇంకా వీడియో చూసి ఇంకా జాగ్రత్త పడుతున్నా.
నేను కూడా అబ్బాయిలతో తాగుడు బంద్ చేసిన బ్రో. అమ్మో నాకు అసలు ఇంకా మా కెమెరామెన్ మీద మాత్రం అసలు నమ్మకమే లేదు బ్రో.
ఇగో ఇగో మా
కెమెరామెన్ మీద మాత్రం అసలు నమ్మకమే లేదు బ్రో నాకైతే. లంగా వేస్ట్, కానీ మంచోడు.
మా మంచోడు మంచోడు మావాడు కూడా మంచోడు అన్న, మంచోడు మావాడు కూడా మంచోడు అన్న.
ఆ, చాలా మంచోడు. ఆ.
మంచోడు మంచోడు అనే మంచం కింద తీసుకెళ్ళిండు, మంచోడు మంచోడు అనే మంచం కింద తీసుకెళ్ళిండు.
మంచోడు మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవుర రాంబాబు.
వాడు కూడా
మీ వాళ్ళు మంచం కిందకి తీసుకొచ్చేటట్టు మంచం మీదకే డైరెక్ట్.
మంచం మీదకే బ్రో. వీడైతే
ఉండదు ఎవరికి ఇక.
ఇగోనా ఇగోనా అందరికీ happy friendship day అన్న.
చూడనికి ఇట్లున్నాడు కానీ ఆల్రెడీ అయిపోయి ఉంటాయి వీడియోలు.
Thank you thank you
మాది ఎయిట్ ఇయర్స్ బాండ్ మాది.
సో ఎట్లనే ఉండాలి.
happy friendship day bro.
friendship day Bro.
అందరికి happy friendship day.
ఎప్పుడు ఏం గొడవలు వచ్చినా కలిసిపోండి వెంటనే, ఓకేనా? Happy friendship day.
మాదన్న ఏడుపాయల ట్రిప్ అన్న, ఈ week cancel అయింది, నెక్స్ట్ week ఏమో చెప్పలేం.
Okay okay okay
గోవా అయితే ఆరు సంవత్సరాలు, గోవా అయితే ఆరు సంవత్సరాలు
గోవా
అన్న, అదైతే గోవు
మర్చిపోయాను.
ఇది
అది కాదు
best moment,
అదైతే కాని పని.
కాదు, నుంచి బ్యాంకాకే ప్లాన్.
best moment మా friendship.
మీరు కూడా గోవాకి ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎన్ని సార్లు ఫెయిల్ అయింది? ఇగో మనోళ్ళదైతే ఏడు సంవత్సరాల నుంచి.
మేము మే మేలో పోదాం అనుకున్నాం, పోదాం అనుకున్నాం
ఓకే
Eighth class లా,
అంతవరకే
సంవత్సరానికి ఒకసారి అన్న అనుకుంటాం
ఎయిత్ క్లాస్ లో అనుకో.
సంవత్సరానికి ఒకసారి పోదాం అనుకుంటా.
అది అయిపోతుంది. అది
అవునా?
అనుకుంటాం కానీ అవ్వదు అది.
Okay thank you bro.
నేను అనుకుంటాం అన్ని
Okay bro.
Thank you.
జరుగుతాయి.
దీని గురించి నువ్వేం చెప్తావు?
కలిసినప్పటి నుంచి దురదృష్టం తప్ప ఏం లేదు బ్రో. కలిసినప్పటి నుంచి దురదృష్టం తప్ప ఏం లేదు బ్రో.
అంతేనా?
అంతే.
ఫోన్ ఎందుకైంది మామ?
వీళ్ళ వల్లనే పోయింది బ్రో, వీళ్ళ వల్లనే పోయింది బ్రో. పట్టుకుంటున్నా బస్సులోకి వెళ్ళి తీసుకున్నారు మాకు.
ఎట్లా పోయింది? యా,
ఇంకా వీళ్ళు కలిసినప్పటి నుంచి దురదృష్టం, కానీ ఇక వీళ్ళతోనే బతకాలనుకుంటున్నాను.
నీ best friend పేరేంటి?
నా బెస్ట్ ఫ్రెండా? వీళ్ళందరు నా best friends అన్న, ఒక్కరని కాదు. వీళ్ళందరు నా best friends అన్న, ఒక్కరని కాదు, అందరు best friends.
అంతేనా? సో నీ ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే వన్ వర్డ్ లో ఏం చెప్తావు?
వన్ వర్డ్ అన్న,
ఏం చెప్తావా అన్న?
ఆ, ఏం చెప్తావు అన్న? అవలగాలు అవలగాలు అవలగాలు.
అవలేగాళ్ళు. సో వీళ్ళు ఎట్లుంటారు బ్రో నీతోని?
ప్రేమ ఉంటారు అన్న, చిల్లర కథలు ఎట్లా పడతాం కాబట్టి అంతే ఉంటారు అన్న.
సో మరి నేను ఎందులో ఇరికేయాలన్నా వీళ్ళే, ఎందులో నుంచి కాపాడాలన్నా అంతే.
ఆ, తీయాలన్న వాళ్ళే అన్న.
ఎందులో అయినా ఎందులో అయినా ఇరికిచ్చిరా బ్రో?
ఇరికిచ్చిరా అన్న.
టీచర్
టీచర్ దగ్గర ఎట్లయినా ఇరికిపోతాం, మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళే అనుకుంటా అన్న.
అంతే ఎందుకు?
అంతే. చిన్న చిన్న వాళ్ళ వాళ్ళే ఇరికిస్తారు, పెద్ద పెద్ద దాంట్లోకి వెళ్ళి వాళ్ళే గుంజుకొస్తారు.
ఫోన్ పోయిందన్న అనేది వన్ మంత్ ఈఎంఐ కూడా కట్టలేదు.
అవునా?
ఫోన్ పోయింది.
సో మళ్ళా మీరు ఫ్రెండ్సే కదా, మీరు కట్టచ్చు కదా. మాకే దిక్కు లేదా, మాకే దిక్కు లేదంటే
ఆరు ఆరు నెలలు ఈఎంఐ కట్టాలన్న.
సో నీ ఫ్రెండ్ గురించి నువ్వేం చెప్తావు?
అంతే అన్న.
సో ఒక వన్ వర్డ్ లో చెప్పాలంటే ఏం చెప్తావు?
అవులే వాళ్ళు.
అవులే, అది best friends అంటే అవులే కదా. Okay, thank you bro.
Okay.